రాష్ట్రవ్యాప్తంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. కృష్ణుడి దేవాలయాల్లో భక్తులు పూజలు చేశారు. చిన్ని కృష్ణుడు, గోపికల వేషధారణలో చిన్నారులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. రాజకీయ నేతలు ఆలయాలను సందర్శించి పండుగ వేళ ఉత్సాహంగా గడిపారు.
శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ప్రజలందరికీ గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ శుభాకాంక్షలు తెలిపారు. ప్రజల మధ్య సోదర సామరస్య బంధాలు బలోపేతం కావాలని ఆకాంక్షించారు. ప్రజలందరికీ సీఎం చంద్రబాబు జన్మాష్టమి శుభాకాంక్షలు తెలిపారు. గీతానుసారంతో జీవిత పాఠం చెప్పిన కృష్ణ పరమాత్ముణ్ణి స్మరించుకోవడం అంటే మన కర్తవ్యాన్ని గుర్తు చేసుకుని ముందుకు సాగడమేనన్నారు. దైవమై రక్షిస్తూ, గురువులా నేర్పిస్తూ, స్నేహితుడై వెన్నంటే నిలుస్తున్న నందగోపాలుడి ఆశీస్సులతో ప్రజలు ఆనందమయ జీవితం గడపాలని మంత్రి లోకేష్ ఆకాంక్షించారు. రాజమహేంద్రవరం గోపాల్నగర్ శ్రీకృష్ణ ఆలయంలో నిర్వహించిన వేడుకల్లో ఎంపీ పురంధేశ్వరి పాల్గొన్నారు. చిన్నారులతో కలిసి ఫోటోలు దిగుతూ సరదాగా గడిపారు.
క్రాంతికిరణ్ నామధేయస్య, వరలక్ష్మీ నామధేయస్య, శ్రీనారాయణ నామధేయస్య, కుమార్ నామధేయస్య, వెంకట శివరంజిత్ కుమార్ నామధేయస్య.
మచిలీపట్నంలో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేడుకల్లో పాల్గొన్న మంత్రి కొల్లు రవీంద్ర, ఎంపీ బాలశౌరి కర్రసాముతో ఆకర్షించారు. విజయవాడలో శ్రీకృష్ణ మందిరాన్ని దర్శించుకుని మంత్రి పార్థసారథి పూజలు చేశారు. నంద్యాల శ్రీకృష్ణ దేవాలయంలో మంత్రి ఎన్ఎండి ఫరూక్, సీనియర్ నేత బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి పూజలు చేశారు. విజయనగరం గురజాడ కళాభారతిలో నిర్వహించిన వేడుకల్లో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పాల్గొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ గోపాలస్వామి ఆలయం వద్ద కృష్ణుడి ఊరేగింపులో పాల్గొన్న మంత్రి సవిత రథాన్ని నడిపి భగవంతుని సేవలో తరించారు. వైఎస్సార్ జిల్లా కమలాపురం రాధాకృష్ణ ఆలయ వేడుకల్లో టీడీపీ నేత పుత్తా నరసింహారెడ్డి, ఎమ్మెల్యే కృష్ణచైతన్యరెడ్డి మమేకమయ్యారు. బండలాగుడు పోటీలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. తిరుపతి ఇస్కాన్ అష్టసఖీ సమేత రాధాగోవింద కమల మందిరానికి భక్తులు పోటెత్తారు. ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు రాధాకృష్ణులను దర్శించుకున్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయ అనుబంధ సప్త గోకులంలో కృష్ణాష్టమి వేళ ప్రత్యేక పూజలు చేశారు. పుట్టపర్తి ప్రశాంతి ఆలయంలో వేడుకలు ఘనంగా జరిగాయి. సత్యసాయి సమాధిని పువ్వులు, నెమలి పించాలు, విద్యుత్ దీపాలతో అలంకరించి గోవులకు పూజలు చేశారు. హిందూపురం వాసవి ధర్మశాలలో మధుర నుంచి తీసుకొచ్చిన ప్రతిమకు పూజలు నిర్వహించారు. అనంతపురం జిల్లా ఎన్సీసీ నగర్లో విద్యార్థినుల ఉట్టికొట్టే కార్యక్రమం ఉత్సాహంగా సాగింది. ఉరవకొండ శ్రీ గోపాలకృష్ణ దేవాలయంలో చిన్ని కృష్ణుడి వేషధారణలతో పిల్లలు ఆకట్టుకున్నారు.
కడప శ్రీకృష్ణ ఆలయానికి భక్తులు పోటెత్తారు. కర్నూలులో యాదవ సంఘం నాయకుల ఆధ్వర్యంలో కృష్ణ పరమాత్ముణ్ణి ఎడ్లబండిపై ఊరేగించారు. చిన్నారుల కోలాటాలు ఆకర్షించాయి. ఇస్కాన్ మందిరానికి ప్రజలు భారీగా తరలివచ్చి పూజలు చేశారు. జన్మాష్టమి సందర్భంగా నంద్యాల పొన్నాపురంలో టీడీపీ నేతలు మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. నెల్లూరులో ఇస్కాన్ సిటీలో చిన్ని కృష్ణుడి దర్శనార్థం భక్తులు భారీగా తరలివచ్చారు.